ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియలో నిబంధనలు ఉల్లంఘించకుండా పారదర్శకంగా రూపొందించాలని జిల్లా ఎన్నికల పరిశీలకుడు డాక్టర్ పోల భాస్కర్ అన్నారు. ప్రకాశం భవనంలో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలను కలెక్టర్ దినేష్ కుమార్ వివరించారు. జిల్లాలో 18 ఏళ్ల వయసు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని పోల భాస్కర్ అన్నారు. క్లెయిములను బిఎల్ఓలు పరిష్కరిస్తున్న విధానాన్ని ఈఆర్ఓలు క్షుణ్ణంగా పరిశీలించాలని అన్నారు. పరిష్కార ప్రక్రియలో ఎన్నికల కమిషన్ నిర్దేశించిన నిబంధనలు ఏమాత్రం ఉల్లంఘించకూడదని అన్నారు. క్లెయిముల పరిష్కారంలో నాణ్యత ఉండాలని చెప్పారు. ఓటర్ల జాబితా, గుర్తింపు కార్డుల్లో ఫోటోలు స్పష్టంగా కనిపించేలా అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తిస్తే ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటి నుంచే దృష్టి సారించవచ్చని సూచించారు. ఓటర్ల జాబితా సవరణ కోసం ప్రతి వారం తమతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించి కలెక్టర్ తీసుకుంటున్న చర్యలపై సంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ పార్టీల ప్రతినిధులు పోలా భాస్కర్కు తెలిపారు. సమావేశంలో joint collector K Srinivasulu, DRO Srilatha, ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, YCP ప్రతినిధి దామరాజు క్రాంతికుమార్, ఇతర పార్టీల ప్రతినిధులు స్వరూప్, రసూల్, సత్యనారాయణ, రఘురాం, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రాసెస్ మోర్ ఆర్ లెస్ ఎండింగ్లో ఉంది. సో ప్రధానంగా ఈ స్టేజ్లో మనం డిస్పోజల్ చూడాలి, క్వాంటిటీ పరంగా, అట్లాగే క్వాలిటీ డిస్పోజల్ కూడా జరగాలి. ఆ విషయాలు ఒకసారి బ్రీఫ్గా మాట్లాడదాం. అట్లాగే మరి ఎక్కడైనా సరే అబ్నార్మాలిటీస్ ఏమన్నా రేజ్ అయినాయా అంటే, అబ్నార్మాలిటీస్ ఇన్ the sense ఎలక్షన్లో ఎప్పుడు కూడా ఎలక్షన్ రిలేటెడ్ అంతా ఎప్పుడు కూడా కొన్ని సెట్ ఆఫ్ పారామీటర్స్ ఉంటాయి. అంటే మనకు సపోజ్ ఇంక్లూజన్స్ మనకు ఒక పోలింగ్ స్టేషన్లో తీసుకున్న లేదా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకున్న ఒక 4% కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈఆర్ఓ పర్సనల్గా చూసుకోవాలి. ఏ పోలింగ్ స్టేషన్లో ఆ రకంగా సడన్గా ఇన్క్లూజన్స్ ఇంక్రీజ్ అయినాయి. అట్లాగే డిలీషన్స్లో కూడా అంతే. డిలీషన్ మనకు healthy parameter 2%, 2% of the voters publish, దానికంటే ఎక్కువ ఉన్నప్పుడు వెరిఫై చేయాలి. ఇక్కడ ఈ ఓన్లీ ఇండికేటర్సే, ఉండకూడదని ఏం కాదు. జెన్యున్ గ్రౌండ్ మీద డిలీషన్స్ ఉండొచ్చు, ఇంక్లూజన్స్ కూడా ఉండొచ్చు. బట్ మనకు ఈ జనరల్ ఇండికేటర్స్ ఉంటాయి. అక్కడ మనకు ఈఆర్ఓ గారికి దాని మీద అవగాహన ఉండాలి. సో ప్రీవియస్గా అయితే మేము డివిజన్లో పనిచేసేటప్పుడు సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆయనే ఆ డివిజన్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలకి ఈఆర్ఓగా ఉండేవాళ్ళు. అట్లాగే విఆర్ఓసే అప్పుడు ఈ ఫీల్డ్ లెవెల్లో మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు బిఎల్ఓ ఏదైతే చేస్తున్నాడో ఆ డ్యూటీస్ అన్నీ కూడా అప్పుడు ఒకే విఆర్ఓ తన పరిధిలో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నా చేసేవాళ్ళు.
ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్ కింద ప్రకాశం జిల్లాకి కేటాయించిన రోల్ అబ్జర్వర్ గారు Who needs no introduction, Shri, I mean, Doctor Kola Bhaskar IAS గారు, గౌరవ పాత కలెక్టర్ కూడా మన ప్రకాశం కలెక్టర్ వలన ఈ ఏరియాస్ గురించిన విషయాలు, ఎస్పెషల్లీ మన ఎలక్ట్రల్ రోల్స్ అండ్ మన నియోజకవర్గంలో మన కాన్స్టిట్యున్సీస్లో ఉంటున్న ఇష్యూస్ అని కూడా క్లియర్గా ఐడెంటిఫై చేసి దానికి ఉన్న సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ మీటింగ్ నేను ఉండలేకపోయాను, బట్ సార్ చెప్పిన విషయాలన్నీ కూడా ఆల్ ఈఆర్ఓస్కి, ఏఈఆర్ఓస్కి, బిఎల్ఓ లెవెల్ వరకు తీసుకువెళ్ళడం జరిగింది. సబ్సిక్వెంట్గా పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో కూడా ఆ విషయాలు ప్రతి వారం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇవాళ సార్ ఈ Darsi constituency and Podili, which is coming to Markapur constituency, అక్కడ ఉంటున్న ఏఈఆర్ఓస్, అక్కడ ఉన్న ఫార్మ్స్ డిస్పోజల్స్ దాని అన్ని కూడా చూసుకొని ఇవాళ ఈవినింగ్ జిల్లా వ్యాప్తంగా ఉంటున్న 8 కాన్స్టిట్యున్సీస్లో ఉంటున్న ఓవరాల్ ఎలక్ట్రల్ రోల్ ఉంటున్న హెల్త్ ప్లస్ డిస్పోజల్స్ గురించి రివ్యూ చేయడానికి రావడం జరిగింది. మనకి ఇచ్చిన ఎస్ఎస్ఆర్ ఇది షెడ్యూల్ ప్రకారము ఇప్పుడు మనం ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్కి వచ్చాము. 26 వరకు ఈ claims and objections disposals complete చేసుకొని 1 తారీఖు 1 జనవరిలో మనం ఈ డేటా అప్డేట్ చేసేసి సప్లిమెంట్స్ అప్డేట్ చేయడానికి, సప్లిమెంట్స్ ప్రింటింగ్ కోసం ఇవ్వడం జరుగుతుంది. 5th జనవరి ఫైనల్ రోల్ మనకి ప్రింట్ అవుతుంది. సో సార్ ఇప్పుడు వచ్చినది ఫైనల్గా మనం before finalising final electoral roll ఇప్పుడు లాస్ట్ ఉంటున్న ఈ 15 రోజులు ఎలాంటి మార్పు చేర్పు ఏమేమి చేయవచ్చు అండ్ డిస్పోజల్ ఎలా ఉంటుంది, ప్లస్ ఎలక్ట్రల్ రోల్ ఉన్న హెల్త్ ఎలా ఉంటుంది గురించి కూడా రివ్యూ చేయడానికి రావడం జరిగింది. దీనికి వచ్చేసినటువంటి పొలిటికల్ పార్టీస్కి, ఈఆర్ఓస్ అందరికీ కూడా వందనాలు. And we'll discuss other issues, sir.